న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రం కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవాని శంకర దేవాలయంలో ఈరోజు సత్సంగ కార్యక్రమాన్ని పునఃప్రారంభించారు. పట్టణంలోని వివిధ సత్సంగాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ పట్టణంలో 30 వరకు సత్సంగాలు నడుస్తున్నాయని, ఈ సత్సంగం జగిత్యాల కీర్తి కిరీటంలో మరో కలికితురాయి అవుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదన్నారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అర్చకులు రాజన్న శర్మ, శశి శర్మ, ఆలయ నిర్వాహకులు బాశెట్టి లావుకుమార్, మంచాల రామ్ గోపాల్, గౌర్శెట్టి రాజు, సత్సంగ నిర్వాహకులు గుడికందుల వెంకన్న, ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, పల్లెర్ల ఉమాపతి, జిల్లా ప్రభాకర్, ఎల్గందుల రాజు, వ్యాఖ్యాత పాంపట్టి రవీందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు, భజన పరులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చిన్న భజన తీసుకోండి దయచేసి.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఆ బ్రహ్మకు నే రుణపడనా, రకరకాలు నిన్ను చూడగా, ఆ బ్రహ్మకు నే రుణపడనా, కనిపించే దైవాలు తల్లిదండ్రులే, కనిపించే దైవాలు తల్లిదండ్రులే, జన్మనిచ్చారు ఏ నాటి వరమో, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండా.
స్వామి శరణమయ్యప్ప. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
ఉంటేనేమి పోతేనేమిరా, శివరామకృష్ణ అనని వాడు కృష్ణ అనే రెండు అక్షరాల నామమును, మనసారా అనని వాడు, మనసారా అనని వాడు ఉంటేనేమి పోతేనేమిరా.
చేయని కొడలెందరున్నా గాని,
అత్త మామ సేవ చేయని కొడళ్ళెందరున్నా గాని,
అమ్మ సేవ
ఏమి పోతేనేమిరా. శివరామకృష్ణ అనని వాడు ఉన్నా గాని ఫలమేమిరా.
ఉంటేనేమి పోతేనేమిరా. రామకృష్ణ అనని వాడు ఉన్నా గాని ఫలమే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
భగవంతని.
అటువంటి భావనతోనే వారు ఆ అదృష్టాన్ని మాకు కలిగించారు. మరి వారికి, వారి చర్చి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, మరి ఈనాటి కార్యక్రమం చేసినటువంటి పాపట్ల గారు కూడా వారి యొక్క అనుగ్రహ భాషణ
పట్టణంలో నడిబొడ్డున ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి వెంకటేశ్వరుడు శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంగా ఒక అద్భుతమైనటువంటి ఆలయం. ఇందులో ఈరోజు పురాతన కాలంలో నాకు ఇప్పుడు 65 సంవత్సరాలు, దాదాపు 7వ తరగతి 8వ తరగతిలో ఉన్నప్పుడు శనివారం రాత్రి సమయాల్లో సత్సంగం జరిగేది. అది భజన పేరుతో జరిగేది. కీర్తిశేషులు అక్కిరిపల్లి సాంబయ్య గారు, జిల్లా కాంతయ్య గారు తదితరులంతా కూడా అద్భుతమైన రాగయుక్తమైనటువంటి భజనలతో వీరుల విందుగా సరిగ్గా 12 గంటల ఎన్నెన్నో భజనలు, ఎన్నెన్నో కీర్తనలు ఆలాపిస్తూ ఈ ప్రాంతవాసుల మధ్యలో ఆ వెంకటేశ్వరుని యొక్క భక్తి భావాన్ని పరిణమించి చేశారు వారంతా కూడా.
మనసా వాచా కర్మణ శతకోటి వందనాలు అర్పిస్తూ ఆ పరంపరలో అనేక మంది సత్సంగాలను వివిధ సమయాల్లో ఒక సమయ భావన లేకుండా నడుస్తున్నటువంటి సత్సంగాన్ని ఇప్పుడున్నటువంటి వ్యవస్థాపక ధర్మకర్తలు కూడుకొని ఒక నిర్దిష్టమైనటువంటి సత్సంగాన్ని ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అందరికీ తెలిసినటువంటిదే. శ్రావణం అంటే ఆ శ్రవణ నక్షత్రంలో స్థిరవారంగా ప్రసిద్ధి పొందిన ఈ శనివారం రోజున 7:30 గంటలకు, అంటే దుర్ముహూర్తం వెళ్ళిన తర్వాత 7:30 నుండి 9 గంటల వరకు సత్సంగ కార్యక్రమాన్ని ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో నడిపించేందుకు తగిన చెట్టుబడ్డది. అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే చెప్పే భజన 10 మందికి వినగలిగే అద్భుతమైనటువంటి అవకాశాన్ని మంచి మైక్ సెట్ పెట్టడం. మీరు ఎప్పుడైనా చూడండి, వెంకటేశ్వర దేవాలయంలో మైక్ అంటేనే భయపడేవాళ్ళం. కానీ ఈ రోజున ఎంత అద్భుతమైనటువంటి కళ్యాణ వేదిక కూడా తయారై ఉన్నది. మరి ఈ యొక్క సహకారాన్ని అంటే ఇవన్నింటినీ అభివృద్ధి పరచడంలో సహకరించినటువంటి అనేక మంది దాతలకు ఆ కలియుగ వైకుంఠుడు అనేక శుభాలు కలుగజేయాలని ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని సత్సంగంగా భావిస్తూ ఈ వేళ చాలా మంది నేను రాగానే వెంకన్న గారిని చూశాను. 18వ అధ్యాయంలో అంటే 18 అధ్యాయాల నుంచి ఆణిముత్యం లాంటి గీతా సంగ్రహంలో 18వ శ్లోకం చదువుతున్నామంటే 18 భజనలు అప్పటికి అయిపోయాయి. కాబట్టి
ఆర్థిక కార్యక్రమం తప్పకుండా అందరూ సమయపాలన పాటించండి, చిన్న పిల్లలు తీసుకోండి. ఇంకా కూడా ఈ యొక్క శ్రావణ మాసం సందర్భంగా వచ్చే వచ్చే వారం కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ సత్సంగ సభ్యుల సంఖ్య కూడా పెరగాలని ఆకాంక్షిస్తూ మరి ఇటున్నటువంటి ఈ రెండు కుర్చీలు వాళ్ళు నిల్చుంటే.
సుజనావన గోవింద, ప్రతి శనివారము గోవింద, ప్రార్థన చేతుము గోవింద, వడ్డీ కాసుల గోవింద, ఆపద మొక్కుల గోవింద, వెంకటరమణ గోవింద, ఏడు కొండల గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. ఓం మంగళం గురు గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. త్వమేవ మాతా పితా.
మార్కెట్లోని శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంలో పునఃప్రారంభం సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈరోజు పూర్వ వైభవం గోచరిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మైకులు చక్కగా లేకుండా ఒకప్పుడు భజన పనులు కూడా చాలా తక్కువ వచ్చేది. కానీ ఈరోజు మాత్రం చక్కని భజనలు, చక్కని వినసొంపైన భజనతో పాటు సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుండడం వల్ల ఈరోజు పట్టణంలోని అనేక ప్రాంతాల నుండి గాయకులు వచ్చి గానం చేయడం జరిగింది. నిజంగా ఇంత చక్కని అవకాశం పట్టణ ప్రజలకు కల్పించిన నిర్వాహకులు అభినందనీయులు. ఎందుకంటే మన పట్టణంలో 30 వరకు సత్సంగాలు ఉన్నా ఆ 30 సత్సంగాల్లో ఈ సత్సంగం జగిత్యాల కీర్తి కిరీటంలో మరో కలికితురాయిలా మారుతుందంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ రోజు చూసిన సత్సంగాన్ని మనం కళ్ళారా చూడడం జరిగింది. ఇలా చూసినాక ఇంత చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కని భజనలతో వినసొంపైన సంగీతాన్ని గాయకులు అందించారు. నిజంగా ఆలయ నిర్వాహకులు, సత్సంగ నిర్వాహకులు మీరందరూ కూడా అభినందనీయులని చెప్పవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని పట్టణ ప్రజలకు కలిగించిన ఆలయ నిర్వాహకులకు, సత్సంగ నిర్వాహకులకు, దీనికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
జగిత్యాలలోని కూరగాయల మార్కెట్లో గల శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం, అంటే వెంకటేశ్వర దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఇది రెనోవేషన్ చేసి, దేవాలయాన్ని రెనోవేషన్ చేసి ఫ్లోరింగ్ కానీ, మైకులు కానీ, తర్వాత ఫ్యాన్లు కానీ, తర్వాత పైకి కప్పులు కానీ వేయడం జరిగింది. ఇంత మంచిగా రెనోవేషన్ బాగా జరిగినప్పుడు సత్సంగం కూడా ఎందుకు ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమబద్ధంగా మంచిగా ఉండాలని ఒక నిర్వాహకులు అంటే ట్రస్ట్ సభ్యులు వారు భావించారు. దానికి అందరికీ పిలిచి మాకు మీటింగ్ పెట్టి జిల్లా ప్రభాకర్ గారు, తర్వాత ఆకృతి శ్రీనివాస్ గారు, నేను మరియు పల్లె ఉమాపతి గారు అందరూ పిలిచి మీరు సత్సంగాన్ని ఒక మంచి పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో మిగతా సత్సంగాలు ఎలా ఉందో అలా చేయాలని ఒక సంకల్పం చేశారు. నుంచి ప్రారంభం చేస్తే సత్సంగాన్ని 7:30 నుంచి 8 గంటల వరకు సహస్రనామ పారాయణాలు ఉంటాయి. 8 నుంచి 9 గంటల వరకు సమయపాలన పాటిస్తూ ఖచ్చితంగా 9 గంటల వరకు భజన కార్యక్రమం చేసి 9 గంటలకు మంగళహారతి ఇచ్చి ఈ కార్యక్రమం చేయాలని సంకల్పించాం. దీనికి అందరి భక్తులందరి సహాయ సహకారాలతోటి అందరికీ తెలియజేస్తాం. అందరూ కూడా వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వచ్చే వారం నుంచి ఇదే సంఖ్యతోటి, ఇదే హంగామాతోటి, ఇదే సుందరంగా అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ సభ్యులకు, తర్వాత ధర్మకర్తలందరికీ, భక్తులందరికీ కూడా సహకారం చేసినందుకు మరొక వాళ్ళ ధన్యవాదాలు చేస్తూ.
వీళ్ళు ఎవరు రాకుండా మాత్రం మంచిగా రానే, లేకపోతే నా ప్రాణం తింటాడు. ఆయన వస్తే నేను వచ్చినట్టే కాదు, ఇక మారుతున్నా కూడా స్వర్ణక్కున్నట్టే. ఇప్పుడు వాళ్ళు నా పేరు చెప్తున్నా, ఇంకా బిర్యానీ ఇంకా ఫస్ట్ పేరు.